రాముడు వస్తున్నాడు, రఘుకుల రాముడు వస్తున్నాడు, ధరణిజ సీతతో వస్తున్నాడు, దరహాసముతో శోభించేడు. రాముడు వస్తున్నాడు, రఘుకుల రాముడు వస్తున్నాడు, ధరణిజ సీతతో వస్తున్నాడు, దరహాసముతో శోభించేడు. భద్రాద్రి రాముడు బంగారు రాముడు కోదండ రాముడు జై జై రామ్. అయోధ్య రాముడు దశరథ రాముడు ధర్మస్వరూపుడు జై జై రామ్. భద్రాద్రి రాముడు బంగారు రాముడు కోదండ రాముడు జై జై రామ్. అయోధ్య రాముడు దశరథ రాముడు ధర్మస్వరూపుడు జై జై రామ్. రాముడు వస్తున్నాడు, రఘుకుల రాముడు వస్తున్నాడు, ధరణిజ సీతతో వస్తున్నాడు, దరహాసముతో శోభించేడు. తండ్రి మాటలకు అడవులకేగి రాజ్యమునే త్యజించాడు. సత్య మార్గమున సతతము నిలచి శాంతి స్థాపనే చేశాడు. వాలిని గూల్చి వానర రాజుకు మోదమునే చేకూర్చాడు. విభీషణునకు అభయమునిచ్చి లంకా రాజ్యమునసగాడు. భద్రాద్రి రాముడు బంగారు రాముడు కోదండ రాముడు జై జై రామ్. అయోధ్య రాముడు దశరథ రాముడు ధర్మస్వరూపుడు జై జై రామ్. లోకుల కోసం అనఘ సీతకు అగ్ని పరీక్షను పెట్టాడు. అన్నీ తెలిసి ధర్మం కోసం అడవులకే పంపించాడు. గుహుడు జటాయువులందరితోటి సఖ్యభావము చూపేడు. ఆంజనేయునికి విజయము నొసగి సోదర ప్రేమను చాటాడు. భద్రాద్రి రాముడు బంగారు రాముడు కోదండ రాముడు జై జై రామ్. అయోధ్య రాముడు దశరథ రాముడు ధర్మస్వరూపుడు జై జై రామ్. రక్షణ కోరిన వారు వైరైన శరణాగతి నందించాడు. తరతమ భేదము చూపక చల్లగ రాజ్యపాలనము గావించాడు. జనులు తరించగ సర్వజీవులకు తారక మంత్రం ఇచ్చాడు. రామ రామని తలచినంతనే ముక్తి లభించేనన్నాడు.
భద్రాద్రి రాముడు బంగారు రాముడు కోదండ రాముడు జై జై రామ్. అయోధ్య రాముడు దశరథ రాముడు ధర్మస్వరూపుడు జై జై రామ్. అవతారునిగా దిగి వచ్చి ఆదర్శమును చాటాడు. రామబాటయే రమ్యమైనదని రాజమార్గమే వేసేడు. ఆచరించి చూపించగ వచ్చిన దత్తుడు రాముడు తెలియండి. సేవించిన వారలందరూ దేవతలే భజించండి. భద్రాద్రి రాముడు బంగారు రాముడు కోదండ రాముడు జై జై రామ్. అయోధ్య రాముడు దశరథ రాముడు ధర్మస్వరూపుడు జై జై రామ్. హనుమత్ సీతా లక్ష్మణ సమేత భరత శత్రుఘ్న జయ పట్టాభిరామ్ జయ జయ రామ్. జానకి రామ్ పావన రామ్ మేఘశ్యామ్ కౌసల్య రామ్ కమనీయ రామ్ కారుణ్య రామ్ కళ్యాణ రామ్ ఆనందరామ్ పరమానందరామ్ శుభదాయక శ్రీ సుందర రామ్. రాముడు వస్తున్నాడు రఘుకుల రాముడు వస్తున్నాడు, ధరణిజ సీతతో వస్తున్నాడు, దరహాసముతో శోభించేడు. భద్రాద్రి రాముడు బంగారు రాముడు కోదండ రాముడు జై జై రామ్. అయోధ్య రాముడు దశరథ రాముడు ధర్మస్వరూపుడు జై జై రామ్. భద్రాద్రి రాముడు బంగారు రాముడు కోదండ రాముడు జై జై రామ్. అయోధ్య రాముడు దశరథ రాముడు ధర్మస్వరూపుడు జై జై రామ్.